ఇది నిజంగా ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకత, జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎంత కసి ఉందనడానికి ఇది ఒక నిదర్శనం. ఈ కసి కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను వేధించినటువంటి ఈ ప్రభుత్వం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అదే అతని పతనానికి మెట్టయింది.
నా రాజ్ టీవీ తీనా.
ఈరోజు అంతే కసిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా కూడా బ్రహ్మాండంగా కూడా కసిగా పనిచేసి ఈరోజు ఇంత పెద్ద మెజారిటీలు రాష్ట్ర వ్యాప్తంగా గత ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో గతంలో ఎప్పుడూ అటు ఉమ్మడి రాష్ట్రంలో కానీ విభజన ఆంధ్రప్రదేశ్లో కానీ ఎప్పుడూ లేనటువంటి ఒక నిర్ణయాన్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు అందించారంటే ఇది నిజంగా కూడా రాష్ట్ర ప్రజలు ఆలోచనను మనం గౌరవించాలా.
నా రాజ్ టీవీ పక్కన. సునీల్ లోగోది కనపడన్నా.
నిజంగా కూడా రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారో ఈరోజు కరెక్ట్గా అర్థమైంది.
కొంచెంసేపు ఉండి పోదా.
రేపు రాబోయే ప్రభుత్వం కావచ్చు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అందరం కూడా రేపు ఈ యొక్క నిర్ణయం ఏదైతే ఇచ్చారో దాని ప్రకారం రేపు ఏ రకంగా నడుచుకోవాలనో ఆ రకంగా నడుచుకునేటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా ఈ యొక్క రాష్ట్ర ఎన్నికలను చూడాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తుంది.